ఇంటికి ఎవరు వచ్చారు?
మీ మమ్మీ.
మా మమ్మీ అంటే నీకేమవుతుంది?
అత్తమ్మ.
అది అట్లా రెస్పెక్ట్.
సుమ్మి మంచిదన్న.
అట్లా
పైన పండ్ల తట్ట తల
ప్రేమ కదా, ప్రేమే కదా, ఏడుకో పోతా.
నువ్వు పట్టించుకోవట్లేవు. ఏంటి స్క్రోలింగ్ వర్కా?
రీలింగ్, నేను రీల్ చూస్తా.
ఎవరికి చెప్తావు నువ్వు? గాడిదాకా పోయినా నాకు తెలుసు అది.
రీల్స్ స్క్రోల్ చేయి. వాడి వీడియో అన్లిస్ట్ పెడితే అన్లిస్ట్ చెక్ చేసి అర్థమైంది, తెలుసుకొని మాట్లాడు.
ఎప్పుడు రావు, ఎప్పుడింతే, ఇప్పుడేం కాదు,
ఎప్పుడైంది ఎప్పుడైంది రాకుండా ఖాళీ ప్లేట్ పట్టుకొచ్చి నువ్వు పెట్టుకుపో అంటే నేనేం చెప్పాలి?
అవునన్నా.
ఇందాక నేను పనిలో ఉన్నా, అర్థ- అర్థమైందా?
కావేరే తింటున్నాడు, ఆగచ్చు కదా, ఇంకా రచ్చగొట్టకండి.
ఇప్పుడేం కొత్తగా మీరు వచ్చిరని చెప్పి డైలీ ఇంత అవుతుంది.
ఏంది ఎక్కిస్తురా తమాషా?
ఎక్కి ఎవరు ఎక్కిస్తున్నారు? నిజమేదో చెప్తున్నాం మేము.
అరే నువ్వు గమ్మునుండు.
అవును మరి.
వాళ్ళ మధ్యన
నువ్వు మధ్యలో రాకు. మేము నువ్వు నువ్వు ఉండవు ఎక్కువ, నువ్వు ఉండవు ఎక్కువ ఈడ. మేము ఉంటాం Pandu దగ్గర, మేము ఉంటాం Pandu దగ్గర, మాకు తెలుసు.
ఏం చేస్తావు?
నేనేం చేయాలి అదే చేస్తా.
ఏం చేస్తావు?
ఏ లైట్ సర్దుకుంది ఇంకేం?
ఏంటి? ఆ? నీకు తింటున్నానా? నాకు
ఇప్పుడు ఇక్కడ నుండి పెట్టుకురా బేబీ అంటే ఒక మాట. ఇప్పుడు ఆడ వరకు పోయి అక్కడ ఉంది అన్నం, ఆడ నుంచి పట్టుకొస్తే అయిపోతుందిగా.
అన్న ఎప్పుడు
అది గుచ్చుకుందమ్మా కాదు అమ్మ.
నువ్వు అలాంటప్పుడు మరి దాని మీద మీద ఎందుకు పోతున్నావు? మరి ఆడపిల్ల మీద మీదకి?
బొమ్మ
అడగడు, వాడికి నేను ఎందుకు తినిపియాలి?
ఇది రింగ్ రోడ్ ఏమన్నా?
ఆ, ఏంట్రా?
రింగ్ రోడ్ ఏమన్నా?
ఏ బాయ్.
పంపు కత్తిదే పొడు.
తల్లి పొంగే గంగతో
మనం వెళ్ళిపోదాం పద. నాకేం కాదే, మేము చూస్తాం ఈమెని, ఆమె ఎంత ఏడుస్తుందో ఎంత బాధపడుతుందో.
మనం మధ్య పోకూడదు.
పండు తీసుకెళ్తారా? నువ్వు రాకుండా అవసరం, నువ్వు ఏమన్నా చేసుకో, ఎక్కడన్నా తిరుగు.
బయటికి పోతా, బయటికి రా.
ఏడికన్నా బయటికి.
తెంచేసుకోవాలి బంధము.
So what's up people, welcome back to the channel Mister Ajay official. ఏమైంది నోట్లో ఏం పెట్టుకున్నావు?
నేను నోట్లో కలిపేకు చెప్పు.
ఏమైంది ఏమైంది?
ఏం లేదు.
ఏంది ఏమైంది? పాపమ్మ బేబీ బ్యూటీ పార్లర్ పోతా పోతా ఏడుస్తుంది, పంపిస్తలేదు, పంపిస్తా.
ఒక పదివేలు కొట్టి పంపించాలి.
ఇప్పుడు బ్యూటీ పార్లర్ పంపించాలంటే ఒక షరతు. సో మా మమ్మీ మీద ఒక మంచి ఎపిక్ ఒక వీడియో ఒక వీడియో కొడదాం అనుకుంటున్నాం.
చేతీసి మాట్లాడు.
సో వీడియో ఏంటంటే బేబీ అట్లా ఊకే మీద మీదకి రాక అర్థమవుతుంది నాకు తెలుసు, నేను చాలా రొమాంటిక్గా ఉంటా, చాలా స్మార్ట్ ఉంటా. నన్ను చూస్తే ఒక్కొక్కరికి గుండెల్లో గుండెల్లో గిటారు చూసింది, అది ఏమన్నా తెలుసు ఇప్పుడు ఆ అంటుంది.
అవునా నిజమే. నువ్వు ఆతులా ఉంటావు.
ఏంది Comment these guys, so someone is saying something else.
ఆతులా ఉంటావు.
So నాకు తెలుసు నా మీద నా మీద ఎంతమందికి ఎన్ని క్రషెస్ ఉన్నాయో. ఎవ్రీ వన్ చాలా మెన్షన్స్ కూడా వస్తాయి మా జడ్జు క్రష్, my God. అవన్నీ చూసినప్పుడు అలా feel very happy, no that. Thank you so much guys. So guys ఈరోజు వీడియో ఏంటంటే, సో ఇంటికి ఎవరు వచ్చారు?
మీ మమ్మీ.
మా మమ్మీ అంటే నీకేమవుతుంది?
అత్తమ్మ.
అది అట్లా రెస్పెక్ట్.
నేను మీ అమ్మ అనలే, నీ అమ్మ అనలే, నీ అమ్మ కాదు.
మూతికి లిప్స్టిక్ వేసినంత ఈజీగా అజయ్ వాడేసాడు, అర్థమవుతుందా?
సరే, దూరం పో.
సో గైస్ ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ ముంగల నేను పండు ఫుల్ సీరియస్గా కొట్టుకుంటాం. అది ఎట్లుంటుంది ఏంది? Nice, so nice. T shirt మీద నైస్ అని
అన్ని నా బట్టలు వేసుకోవడమే.
నీ బట్టలా?
కింద బ్యాండ్ అది, పైన షర్ట్ నీది.
అగ్గో.
పైన షర్ట్ నాది బాయ్.
బొచ్చేది ఒరిజినల్ రైట్, ఒరిజినల్.
నేను నేను పిలుస్తా, మా పేరు చెప్తున్నా.
ఓ మనకి ఏం లేదు మనకి.
సుమ్మి మంచిదన్న.
అట్లా
మీద సుట్ట బట్ట పైన పండ్ల తట్ట తల మీద
ఆ, అదే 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 పోనీ అన్న మా మా పోనీ పోనీ పోనీ. సో ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే, ఏ మా మమ్మీ వచ్చింది కాబట్టి మా మమ్మీ ముంగల నేను పండు గలీజ్గా కొట్టుకుంటాం, తిట్టుకుంటాం.
నేను జాగ్రత్త సమ్మకి.
మా మమ్మీ ముందర నేను పండు కొట్టుకుంటాం. అది ఇంతవరకు స్టోరీ.
నేను అన్ని ఇస్తాను. నేనైతే కొట్టుకుంటా, నేనైతే ఎక్కువ చెప్పి చెప్తాను. నీ వల్ల ఏం అన్నం తింటలే అని చెప్తాను, నీ వల్ల సఫర్ అవుతుందని చెప్తాను, నీ వల్ల టార్చర్ పెడుతున్నా అని చెప్తా, కొడుతున్నావు అని చెప్తా, పండు కూడా
నేనైతే మధ్యలో దూరణం దింగుతారు నాకు.
సో గైస్, ఈ వీడియోలో ఏమైనా ప్రత్యేకంగా నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకున్నా, ఇదంతా కొంచెం వీడియో కోసమే. పుసుకున్న మా పండుని నేను ఏమైనా తిట్టొచ్చు లేదా నార్మల్గా కొట్టొచ్చు.
ఇక్కడ రివర్స్
గుద్ద వల్ల కొడతాను మీరు.
ఏంది బరాబర్ కొడతా.
ఏ పోనీ అక్క ఇంకా
నువ్వు తోసే తోసిడి ఒక అడుగు కూడా నేను కలవాలి.
దీని తర్వాత
ప్రేమ కదా, ప్రేమే కదా, ఏడుకో పోతా.
ప్రియమిథునం మనలా జతగూడి ఇరువురిదొక దేహం ఒక ప్రాణం.
Okay okay guys, camera set చేద్దాం, మమ్మీ ముందర రచ్చ చేసేద్దాం.
నేను బయట తిరిగినట్టు కూడా అవుతుంది.
దీనికంటే అల్లు అర్జున్ అని వచ్చేది నోట్లు.
వంకాయ బాగా, బెండకాయ బాగా.
అర్జున్ వచ్చేది.
బేబీ జర ఆకలేదు, అన్నం పెట్టే.
నువ్వు ఏదో బెడ్షీట్ కూడా కొనుక్కోలేము కదా. నేను
ఆర్డర్ పెట్టింది వస్తుంది.
ఆర్డర్ పెట్టినా బెడ్షీట్ వచ్చినాక బెడ్ కొంటా. బెడ్ కొనే ఏం యూజ్ ఉంటుంది?
సారీ సారీ గాయ్స్.
ఎట్లయినా మనం కొనాలి కదా.
అర్జున్ అన్న నువ్వు నేను పోదాం.
తిన్నారా మీరు?
జన్
పోరీ నేను పడుకుంటే వెళ్ళి
తిన్నారా మీరు?
తిన్నాం.
తిన్నాం.
చాకాయ
పప్పు చారు,
నీకెందుకు?
పప్పు చారు, చిక్కుడుకాయ.
చేపల పులుసు, చిక్కుడుకాయ.
బెండకాయ.
కుకాయ చేపల పులుసు.
కూర్చో, నీకేం
ఏ టైం పోదాం?
ఇప్పుడు పోదాం.
పోదాం, ఇంకొక ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోదాం.
సే అన్నం
అది రెడీ అయితే వెళ్ళిపోదాం.
నేను వేసినప్పుడే తినవు, చప్పుడు చేయవు.
సరే ఇప్పుడు పెడతారా? నాకు ఆకలి అవుతుంది. అబ్బా మీరు తిన్నారా?
మరి నువ్వు తినేటప్పుడు పిలిచినప్పుడు రావాలా కిందికి?
పిలిచినప్పుడు రావాలిగా అన్న.
పని ఉంది, నేను టైం పాస్ కూర్చోలే.
పని బాగా ఉంది.
మేము కూడా ఏం టైం పాస్ కూర్చోలే.
రీల్స్ చూడు.
రీల్సా?
స్నాప్. ఏ ఓరియో
ఇక్కడ కూర్చున్నాము.
పదివేలు కొట్టు నాకు.
జరిగే
కోరిని ముద్దాడుతుందండి అయితే
దేనికి పదివేలు?
ఓరియో
జరిగే పోయి పెట్టుకో,
కాదని ముద్దాడుతుందండి.
పోయి పెట్టుకో, అన్నం పెట్టుకో తిను.
ఏది పెట్టుకో? అన్నం పెట్టుకోనా?
అవు మళ్ళా నేను అడిగినప్పుడు నువ్వు పెట్టుకోవాలి.
ఏ ఇప్పుడు హార్డ్ వర్క్ పోయినావు కదా, అన్నం పెట్టుకో అయిపోతుంది కదా.
సరే మరి నేను ఇందాక అన్నం తినరా అంటే నువ్వేం చేసినావు?
ఏ నీ
నన్ను కనీసం పట్టించుకోకుండా రీల్స్ స్క్రోల్ చేసినా. నేను ఇక్కడ బేబీ అన్నం తిను తిని తిను అంటుంటే నువ్వు పట్టించుకోవట్లేవు.
నేను వర్క్లో ఉన్నా, అర్థమైందా?
ఏంటి స్క్రోలింగ్ వర్కా?
రీలింగ్ నేను రీల్ చూస్తలేను.
ఎవరికి చెప్తావు నువ్వు?
సరే ఓకే వదిలేసి, ఇప్పుడు హార్డ్ వర్క్ పోయినావు కదా, అన్నం పెట్టుకో
నీకు
అవును, గారి దాకా పోయినావు
ఏమవుతుంది?
తెలియాలి మళ్ళీ, గాడి దాకా పోయినా నాకు తెలుసు అది.
కదనే, పెట్టుకోవచ్చు.
హార్డ్ వర్క్ పోయి అన్నం పట్టుకో అయిపోతుంది కదా.
నువ్వు నా దగ్గర చూపి నీ కథలు
ఏ హార్డ్ వర్క్ పోయినా అన్నం పెట్టుకో ఏమవుతుంది?
ఎవడమేం చూపిస్తావురా?
ఏంది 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 ఏం చేస్తావు?
అర్జున్
అరే అమ్మా ఇప్పుడు ఆకలి అవుతుంది నాకు,
చూడండి ఎలా చూస్తుండో అందరి ముందు.
మజాక్ అవుతుందా ఇద్దరికి?
నాకు ఆకలి అవుతుంది.
ఆగన్నా
ఏ అసలు అది నేనేమన్నా అమ్మా, నేనేమన్నా నేను పిచ్చాను నాకు నేనేమన్నా నాకు ఆకలి అవుతుంది. ఆడ వరకు ఆడ వరకు పోయింది, నాకు అన్నం పెట్టుకో అయిపోతుంది కదా, అన్నం పెట్టుకో రాకుండా ఖాళీ ప్లేట్ పట్టుకొచ్చి నువ్వు పెట్టుకుపో అంటే నేనేం చెప్పాలి? ఇందాక
మరి నువ్వు ఇందాక ఏం చేసినావు అడిగినప్పుడు?
అవునన్నా.
ఇందాక నేను పనిలో ఉన్నా, అర్థమైందా?
నా
అర్థమైందా?
మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు అట్లా?
ఎవరు కొట్టిరు? నేను కొట్టలే, జస్ట్ నేను జస్ట్ ఇట్లా
చూడట్లే.
అన్నా చెయ్యి చెయ్యి చేసుకుంటావు అట్లా?
ఏ అమ్మ వాళ్ళు కొట్లాడతారు, ఒకటవుతారు.
అరే నేను నేనేమన్నా తప్పు మాట్లాడినా?
మరి అప్పటి నుంచి పిలిచినాం కదా నేను తిండికి, అందరికి అందరూ తింటున్నాం కదా కూర్చొని.
అరే నేను ఏమన్నా, అరే అన్నం వేసుకోలేదు కదా, నాకు ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఆడ ఇప్పుడు ఇక్కడ నుండి పెట్టుకోరా బేబీ అంటే ఒక మాట. ఇప్పుడు ఆడ వరకు పోయి అక్కడ ఉంది అన్నం, ఆడ నుంచి పట్టుకొస్తే అయిపోతుందిగా.
అన్న ఎప్పుడు ఇట్లనే.
బాగానే ఉంది, ఒక పైనుంచి వచ్చి సరదాగా.
గాజులు పగిలిపోతున్నాయి, గాజులు పగిలిపోతున్నాయి.
అమ్మ ఉండు.
అది గుచ్చుకుందమ్మా కాదు అమ్మ.
నువ్వు అలాంటప్పుడు మరి దాని మీద మీద ఎందుకు పోతున్నావు మరి ఆడపిల్ల మీద మీదకి?
నువ్వు అట్లా కాకుండా పెట్టుకోవచ్చు కదా.
బాగానే వచ్చాడు, బాగానే ఉన్నా, సరదా మాట్లాడుతున్నావు కదా, ఏమైంది ఒకేసారి?
ఎందుకు గొడవ?
బాగా గుచ్చుకుందా. ఓనియా ఓనియా ఓని.
ఏం గొడవలు ఊరికే?
అరే నేనేం చేయను రా అబ్బా.
ఎందుకన్నా అమ్మ వచ్చి రాక రాక వచ్చింది.
ఏ ఏ అర్జున్
అన్నం పెట్టుకురా
నువ్వు
మెంటల్ ఏంటి? అన్నం పెట్టుకోవచ్చు కదా, నన్ను
ఏ ఏ ఆ. అమ్మ నేను ఏం అంటలేనమ్మా, ఆగు. అర్థమవుతుందా?
కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
ఎందుకు చిన్నదానికి అంత రియాక్ట్ అవుతున్నావు? ఉండు.
అరే లేదురా, ఇప్పుడు నేను పిచ్చోడు అవుతున్నా, అందరి ముందు నేను చెడ్డోడు అవుతున్నా.
అవు కదా పండు, నువ్వు పెట్టుకోవచ్చుగా, ఎందుకంత?
తెలుసా?
ఆ?
ఎప్పుడు ఇట్లనే చేస్తావు.
ఎవరు?
అది నీ వల్లనే నేను టైంకి టైంకి నువ్వు ఎప్పటి నుంచి పిలిచినా నువ్వు తిండికి నువ్వే రాలేదు.
ఏ.
రీల్స్ స్క్రోల్ చేసుకుని కూర్చున్నావు.
రీల్స్ స్క్రోల్ చేయి.
ఇప్పుడు దాని మీద కొడితే ఏమొస్తది?
వాడి వీడియో అన్లిస్ట్ పెడితే అన్లిస్ట్ చెక్ చేసి అర్థమైంది, తెలుసుకొని మాట్లాడు.
మళ్ళీ
నువ్వు ఎప్పుడు రావు, ఎప్పుడు ఇంతే, ఇప్పుడేం కాదు, ఎప్పుడు ఇంతే.
ఎప్పుడైంది ఎప్పుడైంది? మజా కాడకు, నవ్వే టైం కాదు.
రోజు ఇవే గొడవలా రోజు?
చాలా
రోజు ఇట్లానే చేస్తాడండి.
రోజు రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పడుతుంటది.
ఆ రోజు కొడుతుంటే ఉంటారు కదా నా దగ్గర. రోజు నేనెందుకు కొడతా? అంత సాడిషన్ కాదు.
ఏ వాళ్ళు ఏ రోజేం గొడవ పడరే,
అన్న రోజు నువ్వు చేస్తావన్నా?
రోజు కూడా కొడతా, నువ్వు లేనిపోయి
రోజు గొడవ పడరే, మీరు రోజులు పెట్టద్దు.
ఏ రోజు గొడవ
మాట్లాడకు.
వాళ్ళు రోజు ఏడాడుతున్నారు మళ్ళా.
ఆడతావు, రోజు అవుతుంది అవుతుంది రోజు, మేము చూస్తలేమా?
నో అవుతుంది, బాగా అవుతుంది, మీ వల్ల అవుతుంది.
మేము పిచ్చోళ్ళమా?
మస్తు అయిపోయింది, మస్తు చూసినా ఇక.
అయితే పెట్టినప్పుడు తినాలని ఊరికే అంటారు.
ఆ. ఏ అరవకు, జాల మాట్లాడకు నా దగ్గర.
మరి నువ్వు అరవకు, నువ్వు మాట్లాడకు,
జా జాల అస్సలు.
అయ్యా వీడియో యూట్యూబ్ యూట్యూబ్ పని మీద ఉందా వీడియో?
నువ్వు మాట్లాడకు. ఏం మీ మమ్మీ వచ్చిందని ఎగురుతున్నావా?
మా మమ్మీ వచ్చిందని ఎప్పుడు ఎగరట్లా, నేను ఏం చేయాలి అదే చేస్తా.
మరి ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు?
ఏ లైట్ సర్దుకుని తెంగాను.
ఏంటి నీ కింద ఉంటున్నానా? నాకు చెప్తున్నావు?
ఇక్కడ ఉన్నాక ఇంతమంది ఉన్నాము, ఒక నిమిషం ఆగండి.
అన్న నువ్వైనా కొంచెం కూల్ అవ్వకండి. నువ్వు కూడా ఏంటి
కొట్టుకోవడం
నువ్వేం పెట్టలే నాకు.
కోపంలో ఉంటే ఇంకా
ఏ
నువ్వు పెడుతున్నావు పెట్టాను, అన్నం పెట్టండి, ఆడవారు పోయి తెచ్చినావుగా పెట్టు.
రాస్తున్నావు.
చేతులు పడిపోయినాయా? పెట్టుకొని తిను. నేను నీకు తిండి తిన్నట్టు నాకు చెప్తున్నావు పోని, నువ్వు దెంగే.
ఏంది ఏం లౌడా లసక్ పో, నువ్వు తెంగే.
నీకేం తక్కువ ఉందో నాకుంది ఇక్కడ. దెంగే మరి ఎవరి తెచ్చుకో.
ఆగండి.
ఏ మాటలు మాటలు అట్లే పోతాయి, ఊకో పండు, ఊకో, మా మార్చొద్దు.
తమాషాలు చేస్తుంది లౌడాలో. అన్నం పెట్టు, ఇంత చిన్న పని ఏం లేదమ్మా.
సరే మీరన్నా ఎవరైనా పెట్టొచ్చు కదమ్మా కొంచెం అన్నము.
మీరు కదా
ఇప్పుడు అన్నం నేను కాదు, నువ్వే తెచ్చాల్సింది కదా.
నువ్వెందుకున్నావే మళ్ళా,
ఏ మరి నువ్వెందుకున్నావు?
లేచిందిరా, అది
నువ్వెందుకున్నావు?
నువ్వెందుకున్నావు?
వేస్తాను అనుకున్నా.
ఏ నిన్ను కాకపోతే ఎవరిని అడుగుతారు మళ్ళా?
అన్నం పెట్టక చాలు కాదు కానీ తమాషా.
మరి నేను వాడికి కాకుండా ఎవరికి పెడతా? ఇందాక నడుస్తుంటే ఓ రీల్స్ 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 పెద్ద బాధ పెట్టుకున్నట్టు.
వాళ్ళ చెల్లెలు అడిగితే
ఇదొక హ్యాబిట్ అయిపోతుంది. ఫోన్ ఫోన్ ఫోనే.
ఫోన్.
ఇరవై నాలుగు గంటలు ఫోనే. కూర్చున్నా ఫోనే.
పండు నాకు పోతే చెప్పొచ్చుగా. అబ్బాయి నువ్వు నట్లే.
ఇప్పుడు ఏం కొత్తగా మీరు వచ్చిరని చెప్పి డైలీ ఇంత అవుతుంది.
ఏంది ఎక్కిస్తురా తమాషా?
ఎక్కి ఎవరు ఎక్కిస్తున్నారు? నిజమేదో చెప్తున్నాం మేము.
అరే నువ్వు వాళ్ళ మధ్యన
అవును మరి. నువ్వు మధ్యలో రాకు. మేము నువ్వు నువ్వు ఉండవు ఎక్కువ, నువ్వు ఉండవు ఎక్కువ ఈడ. మేము ఉంటాం పండు దగ్గర, మేము ఉంటాం పండు దగ్గర, మాకు తెలుసు రోజు ఏమేమవుతున్నాయో. మన డైలీ ఏమైతుందో అదే కదా చెప్తున్నాము.
నాకు ఈ పిల్లగాడితో పెద్ద టెన్షన్ అయిపోయింది.
మస్తు అయిపోయింది చూస్తున్నా.
సరే పెడతా తినన్నా.
ఏమంటాడు నాకు తినొద్దేమో.
ఇట్లానే చేస్తాడండి ఊకే ఆడంగి నా కొడుకులాగా.
నేను పెట్టుకొస్తాను, అన్నం పెట్టుకొస్తారా?
చిన్న అన్నం కోసం ఇంత ఇష్యూ చేస్తున్నారు.
ఏదో ఎన్నో రోజుల నుంచి పెట్టనంటే చేస్తున్నాడు.
నేను పెట్టుకొస్తాను, అన్నం పెట్టుకో, అన్నం పెట్టుకొస్తా.
నేను తిననమ్మా.
కూర్చో అక్కడ కూర్చో, అన్నం పెట్టుకొస్తా. అన్నం పెట్టుకొస్తున్నా అని చెప్తున్నానా?
చంపు కత్తి కొడు.
తల్లి కళ్ళలో పొంగే గంగతో.
అరే ఇట్రా ఒకసారి రాజా, ఇంకా చూడు గాజు గుచ్చుకుంది అనిపిస్తుంది, బ్లడ్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు ఇంతవరకు సీరియస్ అర్థం కాదు.
చిన్న ఇష్యూలు కానీ పెద్ద చేస్తున్నారు ట్రోలింగ్ చేస్తే ఆ తినడానికి కోసం.
గుచ్చుకున్నది ఓ బట్ట.
అవును, ఏది, ఏది?
చిన్న గుచ్చుకుంది ఈడ.
ఆ.
సెప్టిక్ అవుతుంది రా, వస్తుంది గుచ్చుకొని.
హాస్పిటల్ పోదాం
అమ్మా నేను తినమ్మా, నాకు వద్దు.
పెడతా కదా, ఇక్కడే ఉన్నావు కదా.
నాకేం
మేము ఎందుకు తినిపించాలి?
నాకు తినిపిస్తుంది.
చేతులు పట్టుకొని చేతులు వేసుకుంటున్నాడు అడగోడు, వాడికి నేను ఎందుకు తినిపించాలి?
అదో బొమ్మ. ఇది రింగ్ రోడ్ ఏమన్నా?
ఆ, ఏంట్రా?
రింగ్ రోడ్ ఏమన్నా?
ఏ బాయ్, ఏ బాయ్, ఏంటి బాయ్?
ఊకో బాయ్, మళ్ళీ అంత సీరియస్ ఊకో.
ఆడాల మీద చేతులు చేసుకున్నాడు బాయ్.
ఊకే లేకపోతే ఆడింగ్ రోడ్ ఏందమ్మా?
ఎందుకు పండు?
బాయ్, నువ్వు కూడా కొంచెం అదుపులో మాటలు పెట్టుకోలేదు.
నోరు మాటలు పడేసుకుంటున్నావు, మాటలు ఎందుకు?
కోపం ఉన్నట్టు కూల్ చెయ్యాలి, నువ్వు ఇంకా రెచ్చిపోతున్నావు. నిజంగా తగిలింది, అందుకే నిజంగా.
ఆ పిల్లగాడు బాగా తగిలింది మరి కాలికి వాళ్ళ అమ్మలకి ఏం సమాధానం చెప్పాలి?
ఏం కాదు.
అయినా నువ్వు
అరే చిన్నవాడిలా
ఉన్నాము ఉన్నాము.
నువ్వు
ఏ పండు,
ఏ పండు
పండు.
బాయ్.
బాగానే ఉంటది, ఎప్పుడు లేదు ఎంత పెద్ద గొడవ ఏంటి నాకు అర్థం కావట్లేదు ఇక్కడ.
నేను వచ్చినందుకు గొడవ పెట్టుకుంటారా మీరు?
ప్రశాంత్ రెండు రోజులు మిమ్మల్ని అందరిని చూసి వెళ్దాం అనేసి వచ్చారు ఆంటీ గారు. ఆంటీ దగ్గర కూడా గోలేటి.
నేను వెళ్ళి- నేను వెళ్ళిపోతాను. మీరు మీరు ఇద్దరు ఎందుకు ఇట్లా గొడవ పెట్టుకుంటారు? నేను వచ్చినందుకే కదా గొడవ పెట్టుకునేది.
అందరూ వెళ్ళిపోండి.
ఆరా.
నాకైతే మాకు
అమ్మో, నాకు ఆయాసం వస్తుందిరా. లే.
తినాలి, తినాలి.
నేను తిననమ్మా.
బాయ్ అర్థమే కాదు బాయ్, నువ్వు ఎందుకు గొడవ
బాయ్ ఏ గొడవ ఉన్నా తినే దగ్గర ఎందుకు బాయ్? తినేసిందా మాట్లాడదాం, తినేసిందా మాట్లాడదాం, తినే దగ్గర ఎందుకు గొడవ?
అమ్మా అమ్మా వదిలే వదిలే, వాళ్ళు ఆడ కూర్చుండే.
అట్లా ఎందుకని ఏ వస్తువు పడితే ఆ వస్తువు ఇసురుతావు, తగిలితే ఇంకేమైనా?
అబ్బా అబ్బా,
రోజు రోజుకి చాలా సైకో
నేర్చుకుంటున్నాడేమో. ఆ?
నేనేమి నేర్చుకోవట్లేమ్మా.
మీరు ఇంకా పుల్లలాడుతున్నారే, గొడవ అయిందని పెద్ద చేస్తున్నారు.
ఎవరు పెద్ద చేశారు? మళ్ళీ అలా
అరే మీరు కాసేపు ఉంటారా?
ఏ, తిన- కావేరి తింటున్నాడు, ఆగచ్చు కదా, ఇంకా రచ్చగొట్టకండి.
పుల్లలు ఎవడు పెట్టాడు? ఆ, ఆపు ఇప్పుడు, ఆపు. కొట్టుకుంటారు, ఆపు నువ్వు.
పద మరి మా ఇల్లు మనం హైదరాబాద్కి వెళ్దాం పద.
ఎక్కడ ఆపు
మేము వెళ్ళిపోతాం.
మాటలు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు.
అన్నం తిను, నేను బండి తీసుకొని వెళ్తా. పద పండు, మనం వెళ్దాం పద. నువ్వు కూడా రెండు ముద్దలు పెట్టుకో. నా మీద కోపం ఏం లేదు కదా, మనం వెళ్ళిపోదాం పద.
వాళ్ళు మామూలుగా అమ్మా.
ఎందుకంటే ఆ పిల్లకి సారీ చెప్పు. ఆ పిల్ల లేకుండా అసలు నువ్వు దేనికి పనికిరావు. రా.
కావాలని కొట్టలే అమ్మా.
సరే. నేను తీసుకెళ్తా రేపు. నేను తీసుకెళ్తా.
నేను చెప్తున్నా, నేను బయటికి వెళ్ళిపోతా.
సరే నేను తీసుకెళ్తా. నేను
అరే తినాలి తిన్నా ఫస్ట్.
అమ్మా, నాకు ఆ బయట ఎక్కి కింద తీసుకెళ్తా.
రాకు రాకు వచ్చింది అమ్మ.
అరే మీరు అరచొద్దండి, మీరు అరచొద్దండి.
నేను ఇక రానే రాను, అస్సలు రాను మీ దగ్గరికి. కావేరి బట్టలు తీసుకురా పండు, నేను తీసుకెళ్తా.
మాట్లాడకపోతే
మా అజయ్
వాళ్ళకేం కాదే, మేము చూస్తాం ఈమెని, ఆమె ఎంత ఏడుస్తుందో ఎంత బాధపడుతుందో.
మనం మధ్య మోగకూడదు.
పండు తీసుకెళ్తారా? నువ్వు రాకుండా అవసరం, నువ్వు ఏమన్నా చేసుకో, ఎక్కడన్నా తిరుగు.
Ready ready.
నీకే కాదు, నాకు కూడా కాళ్ళు పుచ్చుకున్నాయి గాజు కంకులు.
అంత జన వల్లనే.
ఆ, హాస్పిటల్ తీసుకోపోతా పండు. డ్రైవింగ్ ఎవరికైనా వచ్చా?
ఎటు పోతావు?
బయటికి పోతా.
నువ్వు ఎటు పోతావు?
బయటికి రా.
ఏడికన్నా బయటికి.
తెంచేసుకోవాలి బంధము.
పోలే పోలే, రెండు నిమిషాలు.